Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు తెల్ల జుట్టు నల్లబడడానికి చాలా రకాలుగా ప్రయత్నిస్తుంటారు కదా, మరి ఇంట్లో మనం ఈ తెల్ల జుట్టును తొలగించుకోవాలి అంటే మనం ఏం చేయాలి అనేది చూపించబోతున్నాను. ఇంట్లో ఈజీగా తయారు చేసుకునే ఆయిల్ అండి ఇది. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూపిస్తాను నేను. దీనికి కావాల్సిన ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే అండి. ఇది మనకు డ్రై రోస్ట్ చేసిన పసుపు పౌడర్ అండి. పెనం మీద వేసి బాగా వేయిస్తే కనుక మనకి ఇలా బ్లాక్ కలర్లోకి వస్తుంది. కొంచెం స్టవ్ చిన్నగా పెట్టుకొని మీరు వేయించుకోండి, ఎందుకంటే మధ్యలో మనకు మంటలుగా వస్తుంది కాబట్టి చూసి మీరు వేయించుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా డ్రై రోస్ట్ చేసిన ఆమ్లా పౌడర్ అండి. అలాగే డ్రై రోస్ట్ చేసిన నీలి పౌడర్, మనకి ఇండిగో పౌడర్ వస్తుంది కదా, ఆ ఇండిగో పౌడర్ ఇది. ఇవన్నిటిని నేను క్వాంటిటీ వైజ్గా తీసుకొని కొంచెం వేయించి పెట్టుకున్నాను. ఎప్పుడంటే మనం అప్పుడు వాడుకోవచ్చు ఇది. మరి ఇప్పుడు దీన్ని ఎలా మిక్స్ చేసుకోవాలి అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక బౌల్ తీసుకోండి, నార్మల్గా ఏదైనా పర్వాలేదు, స్టీల్ బౌల్లో కూడా మీరు ఇది మిక్స్ చేసుకోవచ్చు. వన్ స్పూన్ రోస్ట్ చేసిన పసుపు, ఇండిగో అండి, రోస్ట్ చేసిన ఇండిగో టూ స్పూన్స్ తీసుకోండి. ఎందుకంటే మనకు జుట్టు నల్లబడడానికి ఇండిగో అనేది చాలా బాగా పనిచేస్తుంది, అందుకు టూ స్పూన్స్ తీసుకోండి. ఆమ్లా పౌడర్ అండి. ఆమ్లా పౌడర్ పౌడర్ మనకు ఉసిరికాయ ఏంటంటే న్యాచురల్గా నల్లబడడానికి, జుట్టు నల్లబడడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకు వన్ స్పూన్ ఆమ్లా పౌడర్ అనేది తీసుకోవాలి. ఇందులో మీ ఇష్టం ఏదైనా ఆయిల్ అనేది మిక్స్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. కోకోనట్ ఆయిల్ కానివ్వండి, అలాగే ఆముదము, ఆవాల నూనె, మీరు ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ మూడు సేమ్ క్వాంటిటీలో అయితే మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మూడు పెట్టడం ద్వారా కూడా మనకు జుట్టు పెరుగుతుంది, అలాగే నల్లబడడానికి కూడా ఛాన్స్ ఉందండి. కొంతమంది ఏంటంటే ఆముదాన్ని ఇష్టపడరు, ఎందుకంటే చాలా గ్రీజీగా ఉంటుంది కదా, అందుకు ఇష్టపడరు. కానీ జుట్టుకు బాగా పడుతుందండి. మనకు నార్మల్గా జుట్టుకు పట్టుకొని ఉండే ఆయిల్ ఏది అంటే ఆముదం మాత్రమే. కాబట్టి మీరు ఆముదం ప్రిఫర్ చేయండి. కావాలంటే కోకోనట్ ఆయిల్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నా పర్వాలేదు, కానీ ఆముదం అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు ఏం చేస్తానంటే డబల్ బాయిల్ ప్రాసెస్లో, అంటే ఒక ప్యాన్లో వాటర్ పోసి దాంట్లో ఈ బౌల్ అనేది పెట్టుకొని మీరు కొద్దిగా హీట్ చేసుకోండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడిగా వచ్చి మనకు పొగలొస్తే సరిపోతుంది, బాయిల్డ్ కావాల్సిన అవసరం ఉండదు. అప్పుడు మీరు దీన్ని తలకు ఎక్కడైతే వైట్ హెయిర్ ఉంటుందో కంప్లీట్గా అప్లై చేసుకోండి. మీరు ఏంటంటే జస్ట్ వన్ అవర్ పెట్టుకొని టూ అవర్స్ పెట్టుకొని వాష్ చేస్తే కనుక తెల్ల జుట్టు అనేది నల్లబడదు ఫ్రెండ్. దీన్ని కంటిన్యూస్గా వాడుతూ ఉండాలి. మీకు ఎప్పుడైతే ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందో అప్పటి వరకు మీరు యూస్ చేస్తూ ఉండండి. మినిమం వన్ వీక్ వరకు మీరు కంటిన్యూస్గా అప్లై చేసుకొని ఒకవేళ కావాలి అంటే మధ్యలో హెడ్ బాత్ కూడా చేయండి. సో ఇది ఫ్రెండ్స్ మనకు జుట్టు నల్లబడడానికి, న్యాచురల్గా నల్లబడడానికి ఇంగ్రీడియంట్స్ ఇవి చూసారు కదా. మరి అంతేకాకుండా ఈ ఆయిల్ కాకుండా మనకు Jeevadhara herbal black hair oil అనేది కూడా నేను సేల్ చేస్తున్నాను. ఇందులో మనకు ఎయిటీన్ హర్బల్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. మనకు జుట్టు నల్లబడడానికి, తెల్ల జుట్టు రాకుండా ఉండడానికి ముందుగానే మీరు స్టార్ట్ చేస్తే కనుక అసలు తెల్ల జుట్టు అనేది రానివ్వకుండా ఉంచడానికి ఈ ఆయిల్ అనేది చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. చాలామంది అయితే ఇప్పటికీ కస్టమర్స్ తీసుకుంటున్నారు, ఫీడ్బ్యాక్స్ కూడా బాగా ఇస్తున్నారు. ఒక హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ బాటిల్ వాడిన వాళ్ళు మనకు తర్వాత ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ అనేది ఉంటుందండి. ఈ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ కూడా యూస్ చేసే వాళ్ళు ఉన్నారు. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు చిన్న బాటిల్ వస్తుంది, అంటే హండ్రెడ్ ఎంఎల్ బాటిల్ వస్తుంది. పెద్ద బాటిల్ తీసుకుంటే కనుక త్రీ మంత్స్ వరకు వస్తుంది ఫ్రెండ్స్. రెగ్యులర్గా అప్లై చేస్తూ ఉండాలి, మీకు న్యాచురల్గా బ్లాక్ కలర్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. సో ఒకవేళ ప్రిపేర్ చేసుకొని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మన ఈ నెంబర్కి ఆర్డర్ పెట్టండి ఫ్రెండ్స్. వాళ్ళకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది, మినిమం ఛార్జెస్ అనేది పడుతుంది, కొరియర్ ఛార్జెస్. సో చూసారు కదా ఫ్రెండ్స్, న్యాచురల్గా ఈ ఆయిల్ కూడా హర్బల్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా ఎయిటీన్. నేను ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఆయిల్ ఎలా ఉంటుంది అనేది. ఇది యాక్చువల్గా one twenty five M L bottle friends ఇది, బట్ నేను కంప్లీట్గా ఫిల్ చేసి ఇస్తున్నాను రెగ్యులర్గా. మనకు ఆయిల్ అనేది ఇలా బ్లాక్ కలర్లో ఉంటుంది. ఆయిలే ఫ్రెండ్స్ ఇది, కలర్ అనేది కాదు. మీరు రెగ్యులర్గా అప్లై చేసుకుంటే కనుక మీకు న్యాచురల్ బ్లాక్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు ముందు ముందు వస్తుంటాయి ఫ్రెండ్స్. Thanks for watching.